శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 18వ సర్గమునందు రావణుడు యజ్ఞం చేయుచున్న మరుత్త భూపతిని యుద్ధమునకు ఆహ్వానించుట, రావణునకు భయపడి ఇంద్రాది దేవతలు పశుపక్షాది రూపములు పొందుట, యుద్ధ సన్నద్ధుడై ఉన్న మరుత్తురాజును సంవర్త మహర్షి యజ్ఞోన్ముఖుని చేయుట, రావణుడు వెళ్ళిపోవుట, ఇంద్రాది దేవతలు స్వస్వరూపములను పొంది పక్షాదులకు వరములు ఇచ్చి స్వస్థానములకు చేరుట గురించి వివరింపబడినది. అగస్త్యుడు ఇంకనూ రామునితో ఇట్లు చెప్పుచున్నాడు. వేదవతి అగ్నిప్రవేశం చేసిన పిమ్మట ఆ రావణుడు పుష్పక విమానంపై భూమండలమంతయును తిరగసాగెను. ఆ రాక్షసరాజు భూతలమున తిరుగుచు ఉసీర బీజ దేశమునకు చేరగా అచ్చట మరుత్తుడను మహారాజు దేవతలతో కూడి యజ్ఞం చేయుచుండుట గాంచెను. ఆ సమయమున బృహస్పతికి సాక్షాత్తుగా సోదరుడు ధర్మజ్ఞుడు అయిన సంవర్తుడు అను బ్రహ్మర్షి సమస్త దేవగణములతో కూడి ఆ యజ్ఞమును చేయించుచుండెను. అంతట దేవతలు వరప్రభావముచే అజేయుడయున్న ఆ రావణు కడకు రావణి రాకను గమనించి అతన్ని చూచుటకు భయపడి పశుపక్షులుగా మారిరి. ఇంద్రుడు నెమలిగను, యమధర్మరాజు కాకిగను, కుబేరుడు తొండగను, వరుణుడు హంసగను అయిరి. శత్రు సంహార దక్షుడువైన raama, ఇతర దేవతలందరూ పశుపక్షాది రూపములను పొందగా రావణుడు అపవిత్రమైన కుక్కవలే ఆ యజ్ఞశాలలో ప్రవేశించెను. పిమ్మట రాక్షసరాజైన రావణుడు ఆ మరుత్తు ప్రభువును చేరి, నాతో యుద్ధము చేయుము, లేదా పరాజితుడివైనట్లు ఒప్పుకొనుము అని పలికెను. అంతటా మరుత్తు భూపతి, ఇంతకును నీవు ఎవరు అని అడగగా ఆ దశానుడు పరిహాసపూర్వకముగా నవ్వుచు ఆయనతో ఇట్లు పలికెను. నన్ను గాంచియు నీవు సంభ్రమాశ్చర్యమునకు లోనుగాక ఉపేక్షాభావముతో ఇట్లు పలుకుచున్నందులకు నేను ఎంతయో తృప్తిపడుచున్నాను. నేను కుబేరుని సోదరుడను, నా పేరు రావణుడు. నన్ను గూర్చి నీవు ఎరుగవా ఏమి? ఈ ముల్లోకములలో నన్ను గూర్చి ఎరుగుని వారే లేరు. నా సోదరుడైన కుబేరుని జయించి ఈ పుష్పక విమానమును హస్తగతమునర్చుకొంటిని.
అనంతరము ఆ మరుత్తు భూపతి రావణునితో ఇట్లనెను: రాక్షసరాజా, అన్నతో యుద్ధమునకు తలపడి ఆయన్ను జయించిన నీవు ఎంతయో ధన్యుడవు కదా. నీ వనర్చిన ఈ ఘనకార్యము సాటిలేనిది. త్రిలోకముల యందును నీ వంటి శ్లాఘనీయుడు లేనే లేడు. కాని నీవు చేసిన ఈ పని లోకధర్మములకు విరుద్ధము. అది ప్రశంసనీయము కాదు సరికదా, పైగా నింద్యము. ఇట్టి దుష్కృత్యమునకు పాల్పడుటయేగాక అన్నను జయించిన వాడను అని గొప్పలు చెప్పుకొనుచున్నావు. ఇంతకు ముందు దోషరహితమైన పవిత్ర కార్యమును వనర్చి నీవు ఏదో ఒక వరమును పొందినట్లు వినియుంటిని. కాని అన్నను జయించినాను అని నీవే స్వయంగా చెప్పుకొనుచున్న ఈ విషయమును గూర్చి మాత్రము నేను వినియుండలేదు. దుర్మతి, నిలువుము. ఇంక నీవు ప్రాణములతో తిరిగి పోజాలవు. నేడే నా నిశితమైన బాణములతో నిన్ను మృత్యుముఖమునకు చేర్చెదను. పిమ్మట ఆ మరుత్తు భూపతి క్రుద్ధుడై ధనుర్బాణములను చేబూని యుద్ధ సన్నద్ధుడయ్యెను. అంతటా సంవర్త మహర్షి ఆయనకు అడ్డు వచ్చెను. పిదప ఆ మహర్షి స్నేహపూర్వకముగా ఆ మరుత్తునితో ఇట్లనెను: రాజా, నీకు నా మాటలపై గౌరవభావము ఉన్నచో వినుము. నీవు ఇప్పుడు యుద్ధమునకు దిగుట యుక్తము కాదు. ఇది పరమేశ్వరునికి సంబంధించిన యాగము. దీనిని పూర్తి చేయనిచో నీ వంశమే నాశనమగును. యజ్ఞదీక్షలో నున్నవాడు యుద్ధమునకు పూనుకొనుట ఎట్లు? అతనికి ఏమాత్రమూ కోపమే రారాదు. ఈ రాక్షసుడు అజేయుడు. యుద్ధమున విజయము ఎల్లప్పుడూ ఒకరికే దక్కునని చెప్పజాలము. అంతటా మరుత్త భూపతి గురువుగారి మాటలను గౌరవించుచు యుద్ధ ప్రయత్నమును మానుకొనెను. వెంటనే అతను ధనుర్బాణములు పక్కన పెట్టి ప్రశాంతంగా యజ్ఞమును చేయుటకు సిద్ధపడెను. అంతటా దశానుని సచివుడైన సుఖరాక్షసుడు మరుత్తురాజు ఓడిపోయినాడు అని భావించి రావణుడే జయించినాడు అని ప్రకటించి సంతోషముతో బిగ్గరగా సింహనాదమనొచ్చెను. పిదప రావణుడు అతని అనుచరులు యజ్ఞమునకు విచ్చేసి వేదికయందు ఆసీనులై ఉన్న మహర్షులను భక్షించి వారి రక్తములను తనివితీరా త్రాగిరి. పిమ్మట ఆ దశాననుడు సపరివారముగా భూతలమున సంచరింపసాగెను.
raavan వెళ్ళిపోయిన పిమ్మట ఇంద్రాది దేవతలు తమ తమ రూపములను ధరించి మయూరములు మున్నగు పశుపక్షాదులతో ఇట్లనిరి. అంతటి ఇంద్రుడు మిగుల సంతుష్టుడై నీలమైన పించము గల నెమలితో ఇట్లనెను. ధర్మజ్ఞ, నీ రూపమును ధరించి నేను ఎంతయో తృప్తుడనైతిని. ఇక మీద నీకు సర్పము వలన ఎట్టి భయము ఉండదు. నాకు ఉన్నట్లుగానే మీ పించములో 1000 కన్నులుండును. నేను మేఘరూపమున వర్షించినప్పుడు అంతులేని సంతోషముతో పొంగిపోవుదువు. ఇట్లు దేవతలకు ప్రభువైన ఇంద్రుడు మయూరమునకు వరమును ప్రసాదించెను. మహారాజా raama, ఇంతకు ముందు నెమళ్ళ పించములన్నీయును కేవలం నీలముగా మాత్రమే ఉండిడివి. ఇంద్రుని వరప్రభావమున ఆ పించములన్నీయును కన్నులతో విరాజిల్లినవి. raama, పిదప యమధర్మరాజు ప్రాంగశ్వమున ఉన్న కాకితో ఇట్లనెను. వాయసమా, నీ రూపమును ధరించుట వలన నేను హాయిగా ఉంటిని. ఆ సంతోషముతో నేను పలుకుచున్న ఈ మాటలను వినుము. నా వలన ఇతర ప్రాణులు పలు విధములుగా రోగబాధలను అనుభవించుచున్నవి. నా అనుగ్రహ ప్రభావమున మీ జాతికి ఆ రోగములు అంటవు, ఇందు సందేహము లేదు. విహంగమా, అంతేకాదు మీకు మృత్యుభయము కూడా ఉండదు. నరులు నిన్ను వధింపనంత వరకు నీవు జీవించియే ఉండుదువు. నా లోకమునకు చేరిన మానవులందరూ ఆకలి దప్పులతో అలమటించుచుండుదురు. భూతలంనున్న వారి యొక్క సంతానము నీకు ఆహారమునిచ్చి తృప్తిపరిచినచో వారి యొక్క క్షుత్పాసలు తీరును. తదుపరి వరుణుడు గంగాజలముల్లో విహరించునట్టి హంసతో ఇట్లనెను. పక్షుల్లో శ్రేష్టమైన హంస, సంతోషంతో నేను పలుకుచున్న ఈ మాటలను వినుము. సౌమ్య, నీ వర్ణము చంద్రమండల శోభలతో నిర్మలమైన నురుగు వలె ఉజ్వలమై మనోహరముగా ఉండును. నా స్వరూపమును పొంది ఎల్లప్పుడూ మనోజ్ఞమైన కాంతులతో విలసిల్లుచుండుదువు. నా సంతోష చిహ్నముగా నీవు అపారమైన సంతృప్తిని కలిగి ఉండుదువు. raama, పూర్వము హంసల యొక్క శరీరము నలుపు తెలుపులతో కూడి ఉండెను. రెక్కలి చివరి భాగములు నీలముగానే ఉండేవి. వక్షస్థలములు లేత పచ్చిగడ్డి కొనల వలె కోమలములై స్వచ్ఛములై శ్యామవర్ణమున ఒప్పుచుండెడివి.
పిమ్మట కుబేరుడు కొండపైనున్న తొండతో ఇట్లనెను: నీ రూపమును ఆశ్రయించుట వలన నాకు కలిగిన తృప్తితో నీ శరీరమునకు బంగారు వన్నెను ప్రసాదించుచున్నాను. ఆ బంగారు రంగు నీ శిరస్సుపై స్థిరముగా నుండును. ఇప్పటి నీ నీలవర్ణము నా అనుగ్రహం వలననే సువర్ణ ఛాయను పొందును. ఈ విధముగా ఇంద్రాది దేవతలు అందరూ ఆ యజ్ఞోత్సవ సమయమున పశుపక్షాదులకు ఆయా వరములను ఇచ్చి మరుత్తురాజుతో సహా తమ తమ భవనములకు చేరిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 18వ సర్గము సమాప్తము.